హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel Tanishq mom talks. ఎలా ఉన్నారని అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇవాళ వ్లాగ్ వచ్చేసి రధసప్తమి రోజున సూర్యభగవానుడికి నేను ఏ విధంగా పూజ చేసుకున్నాను అండ్ ఇంట్లో కొత్త దేవుడి ఫోటోలు ఎందుకు మార్చుకున్నాను అన్నది ఈ వ్లాగ్లో షేర్ చేయబోతున్నాను. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, దేవుడి ఫోటో అయితే పగిలిపోయిందనమాట. సో ఈ విధంగా పేపర్తో సహా పగిలిపోయింది. సండే మా బాబు క్రికెట్ ఆడుతూ దేవుడి గది వైపు బాల్ వేసాడు. సో అది వెళ్ళి దేవుడి పటంకి తగిలి ఫోటో ఫ్రేమ్ అయితే పగిలిపోయిందనమాట. సో ఇలా పగిలిపోయింది అనేసి ఇంకా ఫుల్ బాధపడుతూ ఉండకూడదు. సో ఇలా క్లీన్ చేసేసుకొని ఇంకా ఉన్న దేవుడి ఫోటోలను పెట్టుకొని పూజ అయితే చేసేసుకున్నాను అనమాట. అండ్ ఎవ్రీడే నేను దీపం పెట్టినప్పుడు ఇలా దీపకుందుల్ని క్లీన్ చేసుకుంటాను. అండ్ కొంచెం జిగటుగా అనిపిస్తే ఇలా నిమ్మకాయని వజ్రా పౌడర్ అని ఉంటుందన్నమాట. సో అది వేసి క్లీన్ చేసుకున్నామంటే చాలా నీట్గా వస్తాయి. అండ్ నేను ప్రతి సాటర్డే కూడా ఆవు నెయ్యితో కానీ లేకపోతే నువ్వుల నూనెతో దీపం పెడుతూ ఉంటాను. అలా పెట్టినప్పుడు కొంచెం నాకు దీపకుందులు జిగటుగా అనిపించినప్పుడు ఈ విధంగా నిమ్మకాయ దెబ్బ పైన వజ్రా పౌడర్ వేసుకొని క్లీన్ చేస్తాను అనమాట. అప్పుడు మనకి జిగుటు పోవడం కాకుండా నీట్గా తలతల మెడుస్తాయి అన్నమాట. సో చూసారు కదా, ఈ విధంగా క్లీన్ అయిపోతాయి. సో మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అండ్ ఎలా క్లీన్ అయిపోయాయి అన్నది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ నెక్స్ట్ అయితే ఇంక నేను బయటకు వెళ్తున్నాను అనమాట, కొత్త దేవుడి ఫొటోస్ తెచ్చుకుందామని చెప్పేసి. అండ్ నెక్స్ట్ డే రథసప్తమికి కావాల్సిన కొన్ని ఐటమ్స్ కూడా తీసుకుందామని చెప్పేసి వెళ్తున్నాను. అండ్ ఇవాళ మా గార్డెనింగ్లో అయితే 3 ముద్ద మందారాలు పూసాయండి. సో ఇవాళ సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళాల్సి ఉందని చెప్పేసి అలానే పెట్టాను, వెళ్ళెప్పుడు తెంపుకుందామని చెప్పేసి. ఇంకా నేనైతే మార్నింగ్ 10:30కి అంతా కూడా స్టార్ట్ అయిపోయాను అనమాట. ఆ టైంలో అయితే కొంచెం ఎండ తక్కువ ఉంటుంది, at the same time crowd కూడా తక్కువ ఉంటుంది అనమాట. సో నెక్స్ట్ డే ఫెస్టివల్ అంటే ఇవాళ ఆఫ్టర్నూన్ నుంచి కూడా ఫుల్ క్రౌడ్ ఉంటుంది బయట అంతా కూడా మార్కెట్లో. సో అందుకోసం అనేసి మార్నింగ్ టైమ్సే వెళ్ళాను. అండ్ ఇంకా ఫస్ట్ అయితే ఫోటో ఫ్రేమ్ షాప్కి వెళ్ళాం అనమాట. సో అక్కడ దేవుడి ఫొటోస్ తీసుకుందామని చెప్పేసి. అండ్ ఇక్కడ ఈ ముత్యాలతో చేసిన వెంకటేశ్వర స్వామి ఫోటో అయితే నాకు భలే నచ్చిందనమాట. అండ్ ఇంకా ఇక్కడ నేను అన్ని ఫోటోలు ఉన్న ఒక దేవుడి ఫోటో ఫ్రేమ్ తీసుకున్నాను. అండ్ ఇంకా మార్కెట్లో కొబ్బరికాయలు, పువ్వులు ఇవన్నీ తీసుకున్నాను. కొబ్బరికాయ అయితే కొంచెం సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళాలని చెప్పేసి ఎక్స్ట్రా తీసుకున్నాను అనమాట. ఇంకా పువ్వులు, ఆయిల్, ఫ్రూట్స్, తర్వాత ఇంకా తమలపాకులు ఇలా అన్నీ కూడా తీసేసుకున్నాను అనమాట. అండ్ ఇంకా దారిలో వస్తూ ఉంటే ఫుట్పాత్ పైన ఇలా పింగాణి ఐటమ్స్ అన్నీ కూడా అమ్ముతూ ఉన్నారు. సో ఈ అగరబత్తి స్టాండ్ అయితే నాకు భలే నచ్చిందనమాట. చూడ్డానికి ఒక క్యూట్ ఫ్లవర్ లాగా అనిపించి తీసుకున్నాను. సో బుద్ధుడి దగ్గర నేను ఎప్పుడు కూడా ఇలా ఒక ప్రమిదలో ధూపం పెడుతుంటాను అనమాట. సో ఆ ప్లేస్లో ఇలా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పేసి తీసుకున్నాను. 40 రూపీస్. సో వాళ్ళు 50 రూపీస్ చెప్పారు, నేను 40 రూపీస్ తీసుకున్నాను అనమాట. అండ్ ఇంకా దేవుడి ఫోటో ఫ్రేమ్ తీసుకున్నాను కదా, సో ఇలా తీసుకున్నాను అనమాట. ముందు ఉన్న ఫ్రేమ్ కూడా ఇలాంటి టైప్లోనే, సో సేమ్ ప్యాటర్న్లో తీసుకున్నాను అనమాట. బట్ ఇదేంటంటే కొంచెం చూడ్డానికి చాలా బాగుంది. ఇలా మధ్యలో అంతా కూడా అరటి గెలలు వచ్చి ఇలా దేవుళ్ళు వచ్చారు. ఎంత బాగా అనిపించిందో చూడ్డానికైతే. బట్ ఇదేంటంటే నాకు దేవుడి గదిలో ఉన్న పీటకి పెద్దగా అయిందనమాట.
సో పీటకి పెద్దగా ఉండడం పెట్టుకోవచ్చో పెట్టుకోకూడదు అని చెప్పేసి తీసుకోకుండా రిటర్న్ ఇచ్చేసాను. అండ్ ఇంకా సత్యనారాయణ స్వామి వ్రతానికి వెళ్ళాను. మా చెట్టుకు పూసిన ముద్దమందారం పువ్వులు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. సో ఇలా మన చెట్టుకు పూసిన పువ్వుల్ని ఇలా దేవుడికి అలంకరించుకుంటే ఒక హ్యాపీ వైబ్స్ కదా, ఎంత హ్యాపీగా అనిపిస్తుందో మన చెట్టుకు పువ్వులు తెచ్చుకొని పూజ చేసుకుంటూ ఉంటే. సో ఇంకా నేను మూడు పూలు కూడా సత్యనారాయణ స్వామి వ్రతానికి తీసుకెళ్ళి స్వామివారికి పెట్టుకున్నాను. అండ్ ఇంకా ఈవినింగ్ అయితే మళ్ళీ ఫోటో ఫ్రేమ్ని ఎక్స్చేంజ్ చేసుకొని ఇప్పుడైతే నేను లెంత్ తీసుకొని వెళ్ళాను అనమాట. సో దేవుడి గదిలో ఉన్న పీట ఎంత లెంత్ ఉంటే అంత లెంత్లో తీసుకుందాం అనేసి వెళ్ళాను. సో మార్నింగే అది రిటర్న్ ఇచ్చేసాము. బట్ ఈవినింగ్ మళ్ళీ కొన్ని షాప్స్కి అయితే వెళ్ళాం అనమాట. ఒక 4-5 షాప్స్ తిరిగితే నాకు మంచి ఫోటో ఫ్రేమ్స్ దొరికాయి, అవి కూడా షేర్ చేశాను. అంటే ఇంకా బయటకు వెళ్ళి వచ్చిన తర్వాత ఫోటో ఫ్రేమ్స్ అయితే ఇంట్లో తెచ్చి పెట్టేసిన తర్వాత ఇంకా నేను ఫ్రెష్ అప్ అయిపోయి నా ఫోటో ఫ్రేమ్స్కి తగ్గట్టుగా పూలమాలలు అయితే ప్రిపేర్ చేసుకుంటాను అనమాట. సో మార్నింగ్ అయితే నేను కొన్ని పువ్వులే తెచ్చుకున్నాను, ఒక కాల్ కిలో తెచ్చుకున్నాను అనమాట. ఇంకా ఫోటో ఫ్రేమ్స్కి అన్నిటికి కూడా పూలమాలలు వేద్దామని చెప్పేసి 1 కిలో పూలు తీసుకున్నాను. సో ఈ విధంగా అయితే పూలమాలలు అన్నింటిని కూడా ప్రిపేర్ చేసుకున్నాను. మీరు ఇక్కడ సెంటర్ పెట్టేసుకొని అక్కడ ఇటువైపుకి ఇటువైపుకి ఇలా మాలలు ప్రిపేర్ చేసుకుంటే చూడడానికి చాలా బాగుంటాయి అన్నమాట. ఒకే సీక్వెన్స్లో లేకోకుండా మనకి పర్ఫెక్ట్గా చూడడానికి అందంగా కనిపించాలంటే సింగిల్ ఫ్లవర్ ఒకటి మధ్యలో పెట్టేసుకొని ఇటువైపు అటువైపు పువ్వులు ఎక్కించుకుంటే చాలా బాగుంటాయి అన్నమాట. ఈ విధంగా ట్రై చేయండి. అండ్ ఇంకా పూలమాలలు అన్నీ కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత వీటిని ఫ్రిడ్జ్లో పెట్టేసి ఇంకా బయట ముగ్గేసుకోవడానికి వెళ్ళాలన్నమాట. సో నైటే ముగ్గేసి పెట్టుకుంటే మార్నింగ్ కొంచెం టైం సేవ్ అవుతుంది, పూజ అనేది కూడా త్వరగా అయిపోతుందని చెప్పేసి మ్యాక్సిమం నేను నైటే ముగ్గు వేసేసుకుంటాను అనమాట, ఇలా ఫెస్టివల్స్ వచ్చినప్పుడు అంతా కూడా. సో ఇంకా రథసప్తమికి స్పెషల్గా ఉండాలని చెప్పేసి ఇలా రథం ముగ్గు పెట్టుకున్నాను. అండ్ ఇంకా నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పొద్దున్న లేవంగానే ఇంట్లో పనులు అన్నీ కూడా కంప్లీట్ చేసేసుకొని ఇంకా నేను కూడా ఫ్రెష్ అప్ అయిపోయి ఫస్ట్ అయితే గడపకి పూజ చేసేసుకొని ఇంకా ముగ్గు దగ్గర దీపం పెట్టుకున్నాను అనమాట. సో ఈ ముగ్గు మీకు నచ్చిందా? నచ్చితే ఒక చిన్న కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. అండ్ ఇంకా కొత్త ఫోటో ఫ్రేమ్స్ తీసుకున్నానని చెప్పాను కదా, సో ఇంకా నైట్ వచ్చిన తర్వాత పనులు ఉన్నాయని చెప్పేసి ఇదైతే నేను ఇంకా ఓపెనింగ్ ఏం చేయలేదు, తెచ్చి అలానే ఎత్తి పెట్టేశాను అనమాట. సో ఈ విధంగా అయితే ఫోటో ఫ్రేమ్స్ తీసుకున్నాను సింగిల్గా. సో ఇలా తీసుకుంటేనే నాకు దేవుడి పీటకి సెట్ అవుతున్నాయని చెప్పేసి ఈ విధంగా తీసుకున్నాను. సో యాజ్ యూజువల్ ముందు దేవుడి ఫోటో ఫ్రేమ్లో ఏమేమి దేవుళ్ళు ఉన్నారో అవన్నీ కూడా తీసుకున్నాను అనమాట. సో ఈ విధంగా ఆంజనేయ స్వామి, సాయిబాబా, శివ పార్వతులు, వినాయకుడు, లక్ష్మి, ఆంజనేయ స్వామి ఇవన్నీ తీసుకున్నాను. అండ్ ఇక్కడ మీరు చూస్తున్న ఫోటో ఫ్రేమ్స్ అయితే మా ఊరికి తీసుకున్నాను అనమాట. ఊరి దగ్గర కూడా ఏంటంటే ఫోటో ఫ్రేమ్స్ పాడైపోయాయి. సో అక్కడికి కూడా శివపార్వతులు, ఇంకా వినాయకుడు, లక్ష్మీ, సరస్వతి అండ్ ఇంకా సీతారాములను కూడా తీసుకున్నాను. అండ్ ఫోటో ఫ్రేమ్స్ ఇవన్నీ కూడా నేను దగ్గర ఉండి చేపించుకున్నాను అనమాట, సెలెక్ట్ చేసుకొని. అండ్ ఇంకా నెక్స్ట్ ఏంటంటే మనం దేవుళ్ళని కడుగుతున్నప్పుడు బౌల్లో వాటర్ తీసుకుంటాం కదా, అందులో కొంచెం రోజ్ వాటర్ని యాడ్ చేస్తే మంచి సుగంధం ఉంటుందన్నమాట.
సో దేవుళ్ళకి ఏది చేసినా కూడా కొంచెం సుగంధ భరితంగా ఉండాలని చెప్పేసి అలా వేస్తానన్నమాట. ఇంకా గంధం బొట్లు పెట్టుకున్నప్పుడు గంధంలో కూడా నేను రోజ్ వాటర్నే యాడ్ చేస్తాను. మనకు న్యాచురల్గా రోజ్ వాటర్ దొరకకపోయినా ఇలా ఉన్న రోజ్ వాటర్ని అడ్జస్ట్ చేసుకోవాలి. బట్ ఇది దాబర్ గులాబరీ ఏంటంటే మంచి స్మెల్ ఉంటుందన్నమాట. అట్ the same time గంధం కూడా మంచి స్మెల్ ఉంటుంది కాబట్టి రెండింటిని కూడా సుగంధ ద్రవ్యంలాగా ఉపయోగించి నేనైతే బొట్టు పెడతాను. ఇలా మనం నీటిలో ఒక కాటన్ క్లాత్ని బాగా అంత వాటర్ అంతా కూడా ఉడిపేసి దేవుడి ఫోటో ఫ్రేమ్స్ అన్నింటిని కూడా తుడుచుకొని వాటికి ఇలా గంధం బొట్టు పెట్టుకుంటాను. గంధం బొట్టు పెట్టిన తర్వాత మళ్ళీ కుంకుమ పెట్టి, ఒకవేళ కుంకుమ అంతా కూడా కవర్ అయిపోతే చుట్టూ కొంచెం కనిపించేలాగా టూత్ పిక్ లాంటిది ఏదైనా తీసుకొని మళ్ళీ చుట్టూ గంధం పెడతానన్నమాట. అలా పెడితే ఏంటంటే లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ అమ్మవారి వాహనానికి, శివయ్య వాహనానికి కూడా నేను బొట్టు పెడతాను. సో చాలామంది అలా పెట్టరు, ఒక్క సింగిల్ బొట్టు అలా పెట్టుకుంటారు. బట్ నేనేంటంటే ఫోటో ఫ్రేమ్స్లో ఎక్కడ దేవుడున్నా కూడా బొట్టు పెడతానన్నమాట. అలా పెట్టినప్పుడు మనకు లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ ఇంకా మా వాడు కూడా పొద్దున్నే లేసేసి యోగా చేసుకుంటున్నాడు. సో వాడు చేసేది కరెక్ట్ అయినా రాంగ్ అయినా కూడా నేను చేయమని చెప్తాను. ఎందుకంటే అలా చేస్తూ చేస్తూ వాళ్ళకే ఒకరోజు వస్తుంది కదా పర్ఫెక్ట్గా. సో వాళ్ళు చేయడమే గ్రేట్ మార్నింగ్ లేచి. సో అందుకోసం అనేసి నేను వాడు ఎలా చేసినా కూడా చేసుకోమనే చెప్తాను అన్నమాట. బట్ బాగా చేస్తాడు. అండ్ ఇంకా ఇందాక నేను చెప్పాను కదా, కుంకుమ బొట్టు పెట్టిన తర్వాత కొంచెం గంధం కనిపిస్తే బాగుంటుందని చెప్పేసి ఇలా టూత్ పిక్ తీసుకొని ఇలా చుట్టూ కూడా గంధం పెడితే ఫోటో లుక్ వైజ్ చాలా బాగుంటుంది. అండ్ నేనైతే ఎక్కువ బొట్లే పెడతాను. అలా పెట్టినప్పుడు మనకి చాలా అందంగా కనిపిస్తారన్నమాట దేవుళ్ళు. అండ్ ఇంకొక విషయం ఏంటంటే, నేను నార్మల్గా ఫోటో ఫ్రేమ్స్ కొన్నప్పుడు ఒక పేపర్ తీసుకొని వాటిని ఫ్రేమ్స్ చేయించుకున్న ఫీలింగే ఉందన్నమాట నాకు. ఇలా పేపర్స్ని మనము పూజ చేసుకుంటున్నాం అట్లా ఏదో ఒక థింకింగ్ వచ్చిందనమాట. దాని తర్వాత ఇంటికి తెచ్చుకొని ఇలా అలంకరించుకొని పూజ చేసుకున్న తర్వాత ఎంత హ్యాపీగా వచ్చింది. అసలు నేను తెచ్చిన ఫోటో ఫ్రేమ్సేనా ఇవి అనిపించింది నాకైతే. సో రీసెంట్గా మనకి అయోధ్యలో బాలరాముడి ప్రతిష్ఠ జరిగినప్పుడు శిల్పి అన్నాడు కదా, అసలు ఈ శిల్పం నేను చెక్కిందే కాదని చెప్పేసి. ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత బాలరాముడు చాలా మారిపోయాడు కదా. సో నాకు కూడా అలా అనిపించింది అనమాట, నేను తెచ్చిన ఫోటో ఫ్రేమ్సేనా ఇవి అని చెప్పేసి, అంత అందంగా ఉన్నాయన్నమాట. అండ్ ఇంకా ఇక్కడ సీతారాములు, గృహలక్ష్మి. సీతారాములేమో హాల్లో ఉంటారు, అండ్ ఇంకా గృహలక్ష్మి ఏమో గడప దగ్గర ఉంటారన్నమాట. అండ్ ఇంకా అలంకరణ అంతా కూడా నేను చేసి దీపం ఒక్కటి మా హస్బెండ్ని పెట్టమని చెప్పాను. ఎందుకంటే తను చాలా రేర్గా ఇంట్లో పూజ చేస్తారనమాట. మార్నింగ్ టైం ఉండదు కాబట్టి ఫాస్ట్ ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటారు. సో వీళ్ళు వెళ్ళిపోయిన తర్వాత నేను ఇంట్లో పనులన్నీ చేసుకున్న తర్వాత దీపం పెడుతూ ఉంటా. బట్ ఈరోజు ఇంకా ఎర్లీ మార్నింగే లేచాను కదా.
సో వీళ్ళు ఇంకా ఆఫీస్కి స్కూల్కి వెళ్ళిపోయే లోపల పూజ అయిపోవాలని చెప్పేసి ఫస్ట్ లేవంగానే ఇంటి పని అంతా కూడా కంప్లీట్ చేసేసుకొని దేవుళ్ళని తుడుచుకొని అలంకరించుకొని వీళ్ళతో దీపం పెట్టించాను అనమాట ఇద్దరితోనూ. సో ఎప్పుడో ఒకసారైనా కూడా ఇలా దీపం పెడితే మంచిదని చెప్పేసి ఇంట్లో యజమాని దీపం పెట్టాలని చాలామంది చెప్తున్నారు కదా. అండ్ పూజ అయితే ఇలా చేసుకున్నానండి. ఎలా చేసుకున్నాను, ఎలా అనిపించింది మీకు అనేది నాకు ఒక చిన్న కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. సో ఇలా పొద్దున్నే లేచి ఇలా అంతా కూడా పూజ చేసుకుంటే ఆ హ్యాపీ వైబ్స్ ఎంత బాగుంటుంది కదా. ఇంట్లో అంతా కూడా మంచి పాజిటివ్ వైబ్స్తో హ్యాపీగా గడిచిపోతుంది రోజు అంతా కూడా. సో ఇలా అందరికీ కూడా మన ఫోటో ఫ్రేమ్లో ఎంతమంది దేవుళ్ళు ఉన్నారో అందరికీ నేను ఇలా బొట్టు పెట్టుకుంటాను అనమాట. అండ్ ఇంకా ఈ పువ్వుల దండలు కూడా. సో నాకు ఆల్రెడీ ఫోటో ఫ్రేమ్ అర్థం తెలుసు కదా ఎంత ఉంది మెజర్మెంట్ అని చెప్పేసి, దానికి తగ్గట్టుగానే ఇలా పూలమాలన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. 100 రూపీస్లో ఇన్ని మాలలు చేసుకున్నాను అనమాట. కిలో 100 రూపీస్. సో కిలోకి అన్ని మాలలు కూడా సరిపోయాయి. అండ్ ఇంకా ఇంట్లో ఫోటో ఫ్రేమ్స్ పగిలిపోయినప్పుడు నార్మల్గానే మనకు జరుగుతూ ఉంటాయి కదా బై మిస్టేక్స్. సో అలా జరిగాయని చెప్పేసి ఇంకా అదే ఆలోచిస్తూ అయ్యో ఎందుకు పగిలిపోయింది, ఇలా పగిలిపోవచ్చు పగిలిపోకూడదు, ఇవన్నీ కూడా కన్ఫ్యూజన్స్ పెట్టుకోకూడదు అనమాట. అలా పెట్టుకుంటే ఇంకా మనం పీస్ఫుల్గా ఉండలేము. సో ఇంకా ఈ టైంకి జరగాలంటే అది జరుగుతుందన్నమాట. సో దాన్ని పక్కన పెట్టేసి నెక్స్ట్ స్టెప్ ఇంకా ఏం చేయాలి, సో ఇంకా ఫ్రేమ్ తెచ్చుకొని ఇంకొక పటాలు తెచ్చుకొని పూజ చేసుకోవడమే. సో ఆ రోజు ఆ టైంకి ఆ ఫోటో ఫ్రేమ్ పగిలిపోవాలనేది కాబట్టి సో అలా జరిగిందనేసి నేను ఎక్కువ ఫీల్ అవ్వను అనమాట. సో మా వాడు కూడా భయపడిపోయాడు, అయ్యో ఫోటో ఫ్రేమ్ పగిలిపోయింది మా అమ్మ అరుస్తుందేమో అని చెప్పేసి. బట్ నేను చాలా లైట్ తీసుకున్నాను అనమాట, ఏం కాదులేరా మళ్ళీ తెచ్చుకుందామని చెప్పేసి వాడికి. అండ్ ఇంకా దేవుడి గదిని అయితే అలా అలంకరించుకున్నాను. ఇంకా హాల్లో అయితే కన్నయ్యనైతే ఇలా అలంకరించుకున్నాను అన్నమాట. కన్నయ్యకి కూడా పూలమాల వేసి చక్కగా ధూపం దీపం పెట్టాను అన్నమాట. అండ్ ఇంకా ఎంట్రన్స్లోనే గృహలక్ష్మి ఉంది కదా, హాల్లో సీతారాములు కూడా ఉన్నారు. సీతారాములకైతే నాకు సీతారాముడికి కూడా ఇలా పూలమాల వేసి పూజ చేసేసుకున్నాను. కొంచెం హైట్లో ఉంటుంది కాబట్టి నాకు రోజు పూలు పెట్టడానికి అవ్వదన్నమాట. అండ్ ఇక్కడ ఎంట్రన్స్లో అయితే గృహలక్ష్మి అమ్మవారు ఉంటారు. సో అమ్మవారికి కూడా అలంకరించుకొని ఇలా ఇంటి ముందు ముగ్గు ఇదంతా కూడా చూస్తే ఎంత హ్యాపీగా అనిపిస్తుందో కదా. అండ్ ఇంకా ఇంట్లో పూజ అంతా కూడా కంప్లీట్ అయిన తర్వాత ఇంకా సూర్యభగవానుడికి పూజ చేసుకుందామని చెప్పేసి బెల్లమన్నం ప్రిపేర్ చేసుకుంటున్నాం. స్వామివారికి బెల్లమన్నం నైవేద్యం పెట్టి పూజ చేసుకోవాలి కాబట్టి. అండ్ ఇంకో స్టవ్ మీద అయితే కాఫీ కోసం అనేసి పాలు పెట్టాను. అండ్ ఇంకా బెల్లమన్నం అయితే నేను 1 glass of water 1 glass of పాలు వేసి ఉడికించాను. చాలా బాగుంటుంది ఇలా చేసుకుంటే టేస్ట్. అండ్ ఇంకా బెల్లం వేసేసుకున్నాను. సో మనకి బెల్లం అన్నం కొంచెం బియ్యం నానితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది.
ఇంకా ప్రసాదం అన్నీ కూడా ప్రిపేర్ చేసుకున్నాను. పసుపు, కుంకుమ, పువ్వులు, ఎర్ర పువ్వులు, ఎర్ర పండ్లు పెడితే స్వామికి ఇష్టం అని చెప్పేసి ఇవి తెచ్చుకున్నాను అనమాట. అండ్ ఇంకా అన్నీ కూడా ఇలా ప్లేట్లో పెట్టుకున్నాను. అండ్ ఇంకా బియ్యం పిండి నేను ఇయర్కి ఒకసారి ఈ పెద్ద పీడియాషూర్ డబ్బాకి ప్రిపేర్ చేసుకుంటాను. సో ఏ పూజ చేసుకున్నా కూడా బియ్యం పిండితోనే పూజ ముగ్గు పెట్టుకుంటాను. అండ్ ఇవన్నీ కూడా తీసేసుకొని ఇంకా టెర్రస్ పైకి వెళ్తున్నాం అనమాట. సో ఎందుకంటే మనకి సాక్షాత్తుగా మనకి కనిపించే దేవుడు సూర్యభగవానుడు. నార్మల్గా మనం ఏ దేవుని కూడా ఒక విగ్రహ రూపంలో కానీ ఒక ఫోటో రూపంలో కానీ చూస్తాం. బట్ ఇదేంటంటే స్వామివారిని, సూర్యభగవానుడిని మనం డైరెక్ట్గా చూస్తాం కాబట్టి ఇలా చూసి స్వామివారిని చూస్తూ పూజ చేసుకుంటే మంచిదని చెప్పేసి నేనైతే ఎప్పుడు కూడా టెర్రస్ పైన చేసుకుంటాను అనమాట. అండ్ ఇంకా మాకు కింద అపార్ట్మెంట్స్లో కాబట్టి ఎక్కడ కూడా సూర్యుడు కనిపించడు, అందుకోసం అని చెప్పేసి పైకి వెళ్తూ ఉంటాం. అండ్ ఇంకా స్వామివారికి ఇలా నీటితో సమర్పణం చేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసుకుంటున్నాను అనమాట. అండ్ ఇంకా రథం ముగ్గు వేసుకోవాలి. బట్ ఇక్కడ ఏంటంటే ఈ స్పేస్లో సరిపోదు కాబట్టి చిన్న సూర్యుడి ముగ్గు వేసుకొని పూజ చేసుకుంటున్నాను. ఇంకా ఇంట్లో చిక్కుడుకాయలు కూడా ఉన్నాయన్నమాట. ఆ చిక్కుడుకాయలతో మనం రథం కూడా చేసుకొని పూజ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే నాకు ఇంకా టైం లేదనమాట. సో ఆల్మోస్ట్ ఇప్పటికే 8:30 అలా అవుతుంది. ఇంకా బాబుకి స్కూల్ కూడా ఉంది కాబట్టి ఇంకా లేట్ అవుతుందని చెప్పేసి ఇలా పూజ చేసేసుకున్నాను. నార్మల్గా చిక్కుడుకాయలతో రథం చేసి పూజ చేసుకున్నా కూడా చాలా మంచిదన్నమాట. అండ్ ఇంకా సూర్యభగవానుడికి అయితే మనం ఎంత పూజ చేసుకుంటే అంత మంచిది. మనకి ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా, ఆరోగ్యం సరిగా లేకపోయినా కూడా రోజు సూర్య నమస్కారం చేసుకొని స్వామివారిని దర్శనం చేసుకుంటే చాలా వరకు ఆరోగ్యం బాగుంటుందని చాలామంది చెప్తూ ఉంటారు కదా. సో అందుకోసం అనేసి రోజు కాకపోయినా ఇలా స్పెషల్ డేస్లో అయినా కూడా సూర్య నమస్కారం చేసుకుంటే చాలా మంచిది. అండ్ పిల్లలకి కూడా ప్రతి ఒక్కటి కూడా తెలిసేలాగా ఇలా మనం పూజ చేసుకుంటూ ఉంటే వాళ్ళకు కూడా తెలుస్తూ ఉంటుంది రథసప్తమి అంటే ఏంటి, సూర్యుడికి ఎందుకు చేయాలి. సో ఇదంతా కూడా నేను మా వాడికి కథ రూపంలో చెప్పాను అన్నమాట. అండ్ ఇంకా స్వామివారికి ఇలా నైవేద్యాలు, ప్రసాదాలు అన్నీ కూడా పెట్టుకున్నాను. ఇంకా సూర్యభగవానుడికి ఇష్టమైన రంగు ఎరుపు కాబట్టి ఎరుపు రంగు పువ్వులు, ఎరుపు రంగు పండ్లు కూడా పెట్టుకున్నాను. అండ్ స్వామివారికి ఇష్టమైన నైవేద్యం బెల్లమన్నం కాబట్టి ఇంకా బెల్లమన్నం కూడా చేసి స్వామివారికి ధూపం దీపం పెట్టి కొబ్బరికాయ కొట్టుకొని పూజ చేసుకుంటున్నాను. సో అప్పటికి ఇంకా మా వాడికి లేట్ అవుతుందమ్మా, త్వరగా చేయి త్వరగా చేయి అని చెప్తున్నాడు అనమాట. ఇంకా మళ్ళీ స్కూల్లో ప్రేయర్ కూడా స్టార్ట్ అయిపోతుంది అని చెప్పేసి. సో ఇంకా ఈసారి అయితే కొంచెం లేట్ అయిందనమాట. ఎందుకంటే ఇంట్లో దేవుడి పటాలని కూడా కడిగేసుకొని పూజ చేసుకునేసరికి చాలా టైం అయిందనమాట. సో లేకపోతే 8:30కి అంతా కూడా కంప్లీట్ అయ్యేది. ఇంకా పూజ అయితే చాలా బాగా జరిగింది. సో నా పూజ అంతా ఎలా అనిపించింది మీకు ఏంటి అనేది నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అండ్ ఇంకా దీపం పెట్టడం అయితే చాలా కష్టమైందనమాట. పైన కదా ఎక్కువ గాలి వస్తుంది. ఇంకా ఎట్లాగోలాగా దీపం పెట్టేసి స్వామివారికి దీపం, హారతి అన్నీ కూడా చక్కగా జరిగాయి అన్నమాట. సో పూజ అయితే చాలా బాగా జరిగింది. అండ్ మీకు ఎలా అనిపించిందో నాకు చెప్పండి. సో ఇంకా లేట్ అయిపోతుంది కదా అని చెప్పేసి కొంచెం ఫాస్ట్ ఫాస్ట్గానే చేసేసుకున్నాను.
ఇంకా స్వామివారికి హారతి ఇచ్చేసి పూజను అయితే కంప్లీట్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా మా బాబుకు కూడా ఇలా పూజలు ఇవన్నీ అంటే కొంచెం ఇంట్రెస్ట్ అనమాట. సో చూస్తున్నారు కదా, పైన టెర్రస్ పైన చేసుకుంటే మనం ఇలా స్వామికి ఎదురుగా ఉండి స్వామిని చూస్తూ చేసుకుంటే చాలా సాటిస్ఫాక్షన్గా అనిపిస్తుంది కదా పూజ అంతా కూడా. సో నాకైతే ఇలా చేసుకోవడమే ఇష్టం అనమాట. సో అందుకోసం అనేసి మేము టెర్రస్ పైన చేసుకుంటాం. నార్మల్గా కింద దేవుడి గదిలో కూడా పూజ చేసుకోవచ్చు. బట్ ఏంటంటే మనకు సాక్షాత్తుగా కనిపించే దేవుడు కదా, అందుకోసం అనేసి ఇలా పూజ చేసుకున్నాం అనమాట. ఇంకా మా బాబుకు కూడా స్కూల్ టైం అవుతూ ఉంటే ఇంకా అందరం కూడా దండం పెట్టుకొని ఇంకా కిందికి వెళ్ళిపోయి టిఫిన్ తినేసి మా బాబుని అయితే స్కూల్లో డ్రాప్ చేయాలన్నమాట. సో వాళ్ళ డాడీ కూడా టైం అయిందనేసి ఆయన వెళ్ళిపోయారు. సో ఇంకా నేనే మళ్ళీ వాడిని డ్రాప్ చేయాలి కాబట్టి సో టిఫిన్ పెట్టేసి డ్రాప్ చేసి వచ్చాను. ఇంకా డ్రాప్ చేసిన తర్వాత నాకు ఇంకా ఫ్రీగానే ఉన్నా కదా అని చెప్పేసి టెంపుల్కి వెళ్ళాను అనమాట. సత్యనారాయణ స్వామి టెంపుల్కి మాకు దగ్గరలోనే ఉంటుంది. సో ఇక్కడ ఆంజనేయ స్వామి, శివుడు, లక్ష్మీ నరసింహస్వామి, అమ్మవారు, రాహుకేతువులు ఇలా అందరూ దేవుళ్ళు ఉంటారనమాట. సో ఫ్రైడే కాబట్టి అమ్మవారిని అయితే చక్కగా అలంకరించారు. ఇక్కడ రాహుకాలం పూజలు కూడా జరుగుతాయన్నమాట. సంకటహర చతుర్దశి, సత్యనారాయణ స్వామి వ్రతాలు ఇలా ప్రతి ఒక్క డేకి అంటే స్వాతి నక్షత్రం, మూలా నక్షత్రం ఇలా ఉంటాయి కదా. సో ఇలా స్పెషల్ డేస్లో పూజలు అయితే చాలా బాగా జరుగుతూ ఉంటాయి. అండ్ ఇక్కడ గురుదత్త స్వామీజీ గారు అందరికీ తెలిసే ఉంటుంది కదా ఈయన. సో టెంపుల్ అయితే చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇలా నార్మల్ డేస్లో తక్కువ మందే ఉంటారు క్రౌడ్. అండ్ ఏదైనా స్పెషల్ డే ఉంటే మాత్రం చాలా క్రౌడ్ ఉంటుందన్నమాట టెంపుల్లో. అండ్ టెంపుల్ కూడా చాలా పెద్దగా ఉంటుంది. సో అందుకోసం అనేసి ఇక్కడ ఎవరైనా కూడా కొంచెం ఏజ్ అయిన వాళ్ళందుకు వచ్చి పీస్ఫుల్గా కూర్చుంటూ ఉంటారు. అండ్ ఇక్కడ నెక్స్ట్ నుంచి నేను సాయిబాబా టెంపుల్కి వెళ్ళాను అనమాట. సాయిబాబా టెంపుల్లో కూడా థర్స్డే మాత్రమే క్రౌడ్ ఉంటుంది. ఇంకా నార్మల్ డే అంతా కూడా చాలా పీస్ఫుల్గా ఉంటుందన్నమాట. ఇంకా ప్రశాంతంగా స్వామివారిని చూస్తూ అలా కూర్చోవచ్చు. So that's it for today అండి. ఈ వ్లాగ్ మీకు ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఈ వ్లాగ్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.